అప్పు పది రూపాయలే, వడ్డీ తొంభై రూపాయలు. కాబోలివాడు వదిలిపెడతాడా జాగ్రత్త సుమా. ప్రారబ్దం కొంతే సంచితం కొండంత. జన్మకొచ్చిన ప్రారబ్ధ కారణం పది శాతం, కోటి జన్మలకు కావలసిన సంచిత కారణం తొంభై శాతం. పది శాతం ప్రారబ్ధాన్ని అనుభవించి సాధన ద్వారా ముక్తిని పొందడానికి ఈశ్వరుడు దేహాన్నిస్తే పదిని వంద శాతం ప్రారబ్ధంగా మార్చి జన్మచక్రంలో చిక్కుకుంటానని అన్నట్లు ఉంది జీవుని తంతు. పది రూపాయల అప్పు కాబోలీవాని దగ్గర తీసుకుని సహృదయం గల కాబోలీవాడు అప్పును త్వరగా తీర్చడానికి ఒక పనిని కూడా ఇస్తే వడ్డీకి వడ్డీ చక్రవడ్డీలు అయిపోతున్నా సరే పది రూపాయల అప్పును వందలు వేలు చేసినా తీర్చకుండా తిరిగిన సోమరివాని వలె ఉన్నది జీవుని తంతు. జీవుడు జీవిత పరమలక్ష్యాన్ని గుర్తు ఎరిగి ప్రారబ్ధాన్ని అనుభవించి కొత్త సంచిత వాసనలను పేర్చుకోకుండా ఆత్మజ్ఞానాన్ని పొంది దేహాత్మ భావన అంటే మిథ్యాహంకారము అనే అప్పును ఈశ్వరునికి అంటే సత్యాత్మకు తిరిగి చెల్లించడం జన్మ పరంపరలు అనే అప్పును తీర్చడం అవుతుంది. జీవిత లక్ష్యాన్ని లక్ష్య పెట్టకుండా అహంకారంతో మెలగడం అంటే అప్పిచ్చిన వాడినే తిట్టడం వంటిది. కాబోలివాడు వదిలిపెడతాడా జాగ్రత్త సుమా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.